దాసన ఏంటి ఏదో ఇందాక ఛాయకు పోయినప్పుడు ఏదో విషయం చెప్తానన్నావు.
అన్నా. అదే జగన్మోహన్ రెడ్డి దువ్వాడ శ్రీనివాస్కి ఫోన్ చేసిండు అన్న.
జగన్మోహన్ రెడ్డి దువ్వాడ శ్రీనివాస్ ఫోన్ చేశాడా? ఏమి ఇట్లాంటి పనులు చేయొద్దు, ఏదో పనులు చేయమాక, జాగ్రత్తగా ఉండు, పార్టీ పరుగు పోతుందని చెప్పాడా?
నువ్వు అనుకుంటాను, అది కాదు అక్కడ జరిగింది సీన్ రివర్స్లా.
సీన్ రివర్సా? ఏమైంది?
అంటే ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి శవం కావాలి
శవం కావాలి.
ఇప్పుడు అర్జెంట్గా.
దువ్వాడ లేపేస్తున్నాడా?
లేదు, మాధురిని లేపేద్దాను, మాధురిని లేపేయడానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి శవం కావాలి. శవం కావాలంటే ఇప్పుడు మళ్ళీ ఏంది ట్రెండింగ్ టాపిక్, శవం దొరకడానికి ఇది జరుగుతుంది, ఫ్యామిలీ గొడవలు జరుగుతున్నాయి.
వీళ్ళ ఫ్యామిలీ కూడా జరుగుతుంది.
దువ్వాడ శ్రీనివాస్కి ఫోన్ చేసిండు. ఫోన్ చేసి నెక్స్ట్ నువ్వే ఎమ్మెల్యే టికెట్, నువ్వు లేపేయి, నువ్వు లేపేస్తే సింపతితో ఓట్లు పడతాయి, నాకు కూడా ఎట్లా శవం కావాలి కదా, నిన్ను ఈ గొడవలకైతే నేను సేఫ్ చేస్తా, ప్రెస్ మీట్ పెట్టేస్తా, అది టీడీపీ వాళ్ళ మీద నెట్టేస్తా, సింపతితో ఓట్లు దొబ్బుకుందాం మనం, ఢిల్లీ వెళ్ళి మళ్ళీ ఆడ రాష్ట్రపతి పాలన కావాలని ఆడ ప్రెస్ మీట్ పెడతా, నీకు ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్, నిన్ను దగ్గరుండి గెలిపించుకునే బాధ్యత నాది, నువ్వు లేపే అన్నారు.
వచ్చి ప్రెస్ మీట్ పెట్టేస్తాడా? మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ప్రెస్ మీట్.
అదృష్టం కొద్దీ ఆమె బతికింది.
కానీ అది ఆ యాక్సిడెంట్ చూసావా? నాకు అదేంటో విచిత్రంగా ఉంది. అదేదో పెద్ద డ్రామా గేమ్ లాగా ఉంది, లేదా ఈ జగన్మోహన్ రెడ్డి చెప్తున్న న్యూ స్టోరీ ఒకటి చెప్తున్నావు, అసలు ఏంటి ఇది? నాకు ఏం అర్థం అవ్వట్లేదు.
వైసీపీ పార్టీ అంటేనే డ్రామా పార్టీ అది.
ఓకే.
ఆ డ్రామాలో భాగంగానే ఈ కారు యాక్సిడెంట్. అయితే ఈమెకేం చెప్పిండు దువ్వాడ శ్రీనివాస్ ఏం చెప్పిండంటే, మన ఈ గొడవ నుండి మనం టాపిక్ డైవర్ట్ చేయాలి, నీకేం కాదు, నువ్వు చిన్న పోయి గుద్దుకో అని చెప్పిండు. కానీ ఆడ ప్లాన్ ఏంది, లేపేయడానికి దువ్వాడ ప్లాన్ వేసిండు ఆల్రెడీ. మాధురిని ఆట బొమ్మలాగా ఆడుకుంటాను అన్నట్టు ఇప్పుడు. ఎందుకంటే సొంత భార్య పిల్లలు
జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం ఈయన పంపించాడు మాతో ఊరికే డ్రామా ఆడమని, యాక్సిడెంట్ డ్రామా ఆడమని.
ఇప్పుడు జగన్మోహన్ ఇప్పుడు వైఎస్ దువ్వాడ శ్రీనివాసు వాళ్ళ పిల్లనే వదిలేసుకున్నానికి సిద్ధపడ్డాడు. ఇప్పుడు ఈమెను పెద్ద లేపేయడానికి ఏం బాధపడ్డాడు అంత అంటే ఏం కాదు కాదు కదా.
ఏ పెద్ద కట్టుకున్నదేం కాదు కదా, కట్టుకున్న పెళ్ళమేం కాదు కదా.
లేపేస్తే ఆయన కూడా రాజకీయంగా సానుభూతి సింపతి. ఏం చేసిండు, నువ్వు వెళ్ళు, నువ్వు తనకైతే గుద్దే, నీకేం కాదు, మనం ఒక డ్రామా ఆడుతున్నాం, దీని నుండి నిన్ను టాపిక్ డైవర్ట్ చేసుకోవచ్చు, మళ్ళీ తర్వాత మనం హాయిగా కలిసి ఉందాము అని ఈమెకు చెప్పి పంపిండు. కానీ ఆడ జరిగింది ఏంది,
సేవ్ అయిపోయింది లక్కీగా.
అది లక్. అసలు ఏంటంటే మాధురికి అదృష్టం కలిసి వచ్చింది. ఈ డ్రామా ఆడాలనుకుంటే ఏం చేద్దాం, నువ్వు ఇంట్లోనే సూసైడ్ చేసుకోమని చెప్తాడు, లేకుంటే స్లీపింగ్ టాబ్లెట్స్ మింగో, లేకుంటే ఏదో చెప్తాడు. కానీ కారు డ్రామా ఎందుకు నేను పబ్లిక్ తెలవాలి.
అవును,
అది టీడీపీ వాళ్ళు ఇప్పుడు చంపించిందని వాళ్ళ భార్య మీద నెట్టాలి, లేకుంటే టీడీపీ వాళ్ళు శివరాజకీయం చేస్తారని
ఆల్రెడీ టీడీపీ వాళ్ళే నాటకాలన్నీ ఆడిస్తున్నారు, నా పరువు తీస్తున్నారని దువ్వాడ శ్రీనివాసరావు నిన్న చెప్పాడు ప్రెస్ మీట్లో.
అవును, అందుకే వాళ్ళ మీద నెట్టాలి. కాబట్టి పెద్ద యాక్సిడెంట్ అంటే ప్రజలందరూ కనిపించాలి, ఇది ప్రజలకు కనిపించేటట్టు జరగాలి.
అవును.
కానీ నువ్వు ఏమైనా లేపాలి. కానీ ప్లాన్ వర్కౌట్ అయింది, చేసిన ప్లాన్ వర్కౌట్ అయింది. కానీ అదృష్టం బాగుంది, అదృష్టమో బాగుంది.
అదృష్టం వల్ల తప్పిపోయింది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఫోన్ చేసి దువ్వాడని అదే తిడతాడు, అరే నీ చెప్పిన పని ఏంది, నువ్వు చేసింది ఏందిరా, నువ్వేం పీకాడు అనుకున్నావు, ఎమ్మెల్యే టికెట్ ఇస్తా, నేను దగ్గర నుండి గెలిపించుకుంటా, నీకు డబ్బులు ఇస్తా, మళ్ళీ ఈ ఫ్యామిలీ గొడవలు అన్నీ నేను సాల్వ్ చేస్తాను నేను చెప్పినాక కూడా మళ్ళీ ఆడే ఇట్లా మిస్టేక్ చేసినావు అంటే ఇప్పుడు అదే తలకాయ పట్టుకుని కూర్చున్నాడు మనోడు.
ఎంత పెద్ద స్కెచ్ చేశాడు.
నాకు అర్జెంట్గా శవం కావాలరా శవం కావాలరా అని నేను నీకు ఫోన్ చేసి నేను చెప్తే నువ్వు అలా ఇట్లా నువ్వు ఆ కారు ఎందుకు ఇచ్చి పంపినావు, ఈ కారు ఏంటంటే ఈ యాక్సిడెంట్ అయితే బెలూన్లు వస్తాయి, నువ్వు ఆ కారు ఇయ్యకని చెప్పినా కదా అని. ఇప్పుడు ఆ కారు పడితే దువ్వాడ శ్రీనివాసుదే,
ఓకే.
నువ్వు ఆ కారు ఇచ్చేది నువ్వు పంపినావు, వేరే కారు ఏమని చెప్పినా కదా అని కూడా తిట్టిండంట.
ఇంత పెద్ద స్కెచ్ ఉందా?
ఏమేం చేసింది తెలియదు అని. సరే ఈ కారు అయితే ఒక గట్టిగా యాక్సిడెంట్ అయినా బెలూన్లు వస్తే నేను సేఫ్ అవుతా అని వీడు చెప్పిన కారు వేరు, ఈమె వేసుకుపోయిన కారు వేరు ఆడ.
ఓకే.
అంటే కొంచెం తెలివిగా ఏం ఆలోచించింది, అదృష్టం బాగుండి సేఫ్ అయింది. ఇప్పుడు మనోడు ఇప్పుడు మధ్యలో దువ్వాడ శ్రీనివాస్కి ఇటు నుండి దెంగులు అటు నుండి దెంగులు పడుతున్నాయి.
అది కాదు, ఆవిడ ఏదో మాధురి మాట్లాడితే ఏదో అడల్టరీ ఏదో అంటుంది. ఏంటి అడల్టరీ అంటే?
అదే పెళ్లి చేసుకోగానే కలిసి ఉంటాం అని.
పెళ్లి చేసుకోకుండా కలిసి ఉంటాం. అడల్టరీ అని చెప్పి గూగుల్లో కొడుతుంటే వ్యభిచారం అని వస్తుంది.
అదేగా ఇప్పుడు వాళ్ళు చేసేది.
అది చేసేది అదేనంటారు.
అవును కదా, ఎందుకంటే పెళ్లి చేసుకున్నప్పుడు పరాయి మొగంతో నీకేం అవసరం ఇంట్లో ఉండడానికి? సరే వీళ్ళు ఏమన్నా కాలేజ్ కుర్రాళ్ళు అంటే అది కాదు,
వీడికి పెళ్ళైంది, దానికి పెళ్ళైంది.
కాలేజ్ కుర్రాళ్ళు అంటే అది కాదు, ఏదైనా లవర్స్ అంటే అది కాదు.
అవును.
వీళ్ళిద్దరు వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి షష్టి పూర్తి చేసుకుని పెన్షన్ తీసుకునే ఏజ్ వీళ్ళది.
పింఛన్ తీసుకునే ఏజ్ అది
ఇప్పుడు వీడు దువ్వాడ శ్రీనివాస్ ఏంది, వాళ్ళ పెద్ద కూతురికి ఆల్రెడీ పెళ్ళయింది, వాళ్ళ మనవంతో ఆడుకునే ఏజ్లో పాపతో ఆడుకుంటాడు, ఆ పాపలతో ఆడుకునే ఏజ్లో ఈ పాపతో ఆడుకుంటాడు,
60 ఏళ్ళు దువ్వాడ శ్రీనివాస్కి. ఓకే. ఆ పాపతో ఆడుకునే ఏజ్లో ఈ పాపతో ఆడుకున్నాడు.
ఈ పాపతోనే ఆడుకుంటాడు. ఆ ఏజ్లో సరే ఈమె నోరు బయటకు వచ్చి నోరు వేసుకుని మాట్లాడుతుంది, ఈమె కానీ కొంచెం సిగ్గుండదా?
అవును, తప్పు, చాలా చాలా తప్పుడు మాటలు మాట్లాడుతుంది.
ఈమె ఉంటుంది, ఈమె ఉంటుంది, భర్తను వదిలిపెట్టి ఉంటుంది, అలాగనే ఆమెను కూడా ఉండమంటుందా? ఇప్పుడు ఆమె మాట్లాడేది అదే కదా, మీరు కలిసి ఉన్నావు అంటే మొగన్ని చేసుకున్న మొగని పిల్లల్ని దూరం చేసి నువ్వు నాతో ఉండాను అదేనా?
అవును.
ఆయన నాకు సుప్రీంకోర్టే ఆర్డర్ ఇచ్చింది, సుప్రీంకోర్టే చెప్పిందంటే ఏమన్నా
సుప్రీంకోర్టు చెప్పింది అసలు వేరు, దాన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళందరూ ఏది పడితే అది
వీళ్ళంతా వీళ్ళంతా అదే తప్పులు వేయడం సుప్రీంకోర్టు చెప్పింది. రోజా నాకు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది అన్న.
రోజే అలాగే అన్నది.
ఇది అదే విజయసాయి రెడ్డి అదే చెప్పిండు. వాడు బట్టలు ఇప్పుకొని వాడు జిమ్ చేసినప్పుడు వాడు కూడా స్వేచ్ఛగా ఏమైనా చేసుకోవచ్చు ఫోన్లో నాకు సుప్రీంకోర్టు ఇచ్చిందని ఆడంటారు.
ఆడంటారు,
వీళ్ళందరూ తప్పులు చేసి సుప్రీంకోర్టు మీద నెడతాళ్ళు.
నెడుతున్నారు.
ఇప్పుడు సుప్రీంకోర్టుకు వీళ్ళు పోతే ముఖాన్ని ఉమ్మేస్తారు వైసీపీ వాళ్ళు పోతే. కోర్టు మెట్లు కూడా దాటినాయి ఎక్కడ ఇయ్యరు వీళ్ళని.
అయితే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి చేసిన స్కెచ్ ఫెయిల్ అయింది, శవం దొరకలేదు అంటారు.
ఆ శవం దొరకలే, మళ్ళీ ఇంకో శవం మనం స్కెచ్ చేసిండు.
దీన్ని వదలరేమో, దీన్ని ఎలాగైనా దీన్ని ఏదో రూపంలో ఏదో ఒక రోజు.
కానీ వదలరుగా ఏదో రూపంలో ఆమె కూడా తెలియదు. నువ్వు ట్రై అయ్యి నేను కాపాడుకుంటా అంటాడు. ఇప్పుడు ఆమె ఏం చెప్తుంది పిచ్చిదాని లెక్క, సరే ఇప్పుడు కార్ యాక్సిడెంట్లో నేను సేఫ్ అయినా కదా, నెక్స్ట్ ఏదైనా నేను సేఫ్ అయితే కావచ్చు అనుకుంటా. కానీ ఆడి ప్లాన్ ఏంటంటే లేపేయడానికే ప్లాను,
ఓకే.
అర్థమైందా?
ఓకే.
లేపేయడానికే ప్లాను. కానీ ఆమెకు అర్థం కాదా, నన్ను సేఫ్ చేస్తారు ఇలాంటి చిన్న చిన్న చేసి వాళ్ళు పెడతారు, నెక్స్ట్ జరిగేది లేపేయడానికి డైరెక్ట్.
ఓకే. చాలా దారుణం కదా.
అవును,
సరే చూద్దాం అబ్బా ఏం జరుగుతుందో, మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మాట్లాడుతున్నాను దీంతో.
ఓకే అండి.
Okay right.